అమెరికా అధ్యక్షుడు విధించిన వాణిజ్య సుంకాలను తప్పుపట్టింది ఫెడరల్ అప్పీల్స్ కోర్టు. ట్రంప్ తన ఆర్థిక అధికారాలను అతిక్రమించి అధికంగా టారిఫ్లను విధించాలంటూ తీర్పిచ్చింది. కోర్టు తీర్పుపై విమర్శలు గుప్పించిన ట్రంప్ దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్తానని తెలిపారు. మరోవైపు భారత్ మీద విధించిన సుంకాల విషయంలో స్వదేశంలోనే ట్రంప్ మీద విమర్శలు మొదలయ్యాయి. మతిలేని చర్యలతో భారత్ లాంటి మిత్రదేశం అమెరికాకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందని తప్పుపడుతున్నారు. అయితే వైట్ హౌస్ శిబిరం మాత్రం అమెరికా అధ్యక్షుడి నిర్ణయాలను వెనకేసుకుని రావడంతో పాటు భారత్ మీద ఎదురుదాడికి దిగుతోంది.
వాణిజ్య సుంకాల విషయంలో అమెరికా అధ్యక్షుడికి ఎదురుదెబ్బ తగిలింది. అమెరికాతో వాణిజ్యం నిర్వహించే దేశాలపై డొనాల్డ్ ట్రంప్ తన ఇష్టానుసారం అడ్డగోలుగా విధించిన సుంకాలు చాలా వరకు చట్టవిరుద్ధమని అమెరికా ఫెడరల్ అప్పీల్స్ కోర్టు తీర్పునిచ్చింది. అధ్యక్షుడు ట్రంప్ తన ఆర్థిక అధికారాలను అతిక్రమించి అధికంగా టారిఫ్లను పెంచినట్లు పేర్కొంది. ఏడు నుంచి నాలుగు తేడాతో అప్పీళ్ల కోర్టు న్యాయమూర్తులు ఈ తీర్పు వెలువరించారు. భారీగా విధించిన సుంకాలు పలు దేశాలను ప్రభావితం చేశాయని కోర్టు ఈ సందర్భంగా పేర్కొంది. అయితే ప్రస్తుతానికి పెంచిన టారిఫ్లను అక్టోబర్ నెల మధ్య నాటికి కొనసాగించడానికి న్యాయమూర్తులు అనుమతి ఇచ్చారు. కాగా ఈ నిర్ణయాన్ని యూఎస్ సుప్రీంకోర్టులో సవాల్ చేసేందుకు కోర్టు అనుమతించింది. ఫెడరల్ కోర్టు తీర్పుపై ట్రంప్ సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్టు తెలిపారు ట్రంప్. అయితే తాను విధించిన సుంకాలపై న్యాయస్థానం తీర్పును తప్పుబట్టారు డొనాల్డ్ ట్రంప్. ఈ మేరకు తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. కోర్టు తీర్పు అమెరికాకు ఎంతో నష్టం కలిగిస్తుంది. అమెరికా విధించిన సుంకాలు ప్రస్తుతం అన్ని దేశాలపై అమల్లో ఉంది. ఒకవేళ ఈ టారిఫ్లను తొలగిస్తే దేశ చరిత్రలోనే ఒక విపత్తు అవుతుంది. అమెరికా మరింత బలపడాలి. అమెరికా వాణిజ్య భాగస్వాములపై విధించిన సుంకాలను తొలగించాలని కోర్టు తీర్పు చెప్పింది. ఈ నిర్ణయం దేశాన్ని ఆర్థికంగా బలహీనపరుస్తుంది. వాణిజ్య లోటును పూడ్చటానికి, విదేశీ వాణిజ్య అడ్డంకులను ఎదుర్కోవటానికి సుంకాలు ఇప్పటికీ అత్యుత్తమ మార్గం. మన తయారీదారులను, రైతులను అణగదొక్కేందుకు మిత్రదేశాలైనా శత్రుదేశాలైనా అనైతికంగా విధించే టారిఫ్లు, అపారమైన వాణిజ్య లోటు, వాణిజ్య అడ్డంకుల్ని అమెరికా ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదు. ఒకవేళ టారిఫ్లు ఎత్తివేస్తే ఈ నిర్ణయం అమెరికాను నాశనం చేస్తుంది. మన కార్మికులకు సాయం చేయటానికి ఇదొక్కటే సరైన మార్గమని గుర్తుపెట్టుకోవాలి. అమెరికా ఉత్పత్తులను తయారు చేస్తున్న మన కంపెనీలకు మద్దతుగా నిలబడాలి. చాలా ఏళ్లుగా మన రాజకీయ నాయకులు టారిఫ్లను మనకు వ్యతిరేకంగా ఉపయోగించారు. యూఎస్ సుప్రీంకోర్టు సహాయంతో టారిఫ్లను మన దేశ ప్రయోజనాల కోసం ఉపయోగించి అమెరికాను బలమైన, ధనిక, శక్తివంతంగా మారుస్తాను అంటూ వ్యాఖ్యలు చేశారు. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత వచ్చాక అంతర్జాతీయ అత్యవసర ఆర్థిక అధికారాల చట్టం ఐఈఈపీఏను అమల్లోకి తెచ్చారు. దీంతో అమెరికాతో వాణిజ్యం చేసే భాగస్వామ్య దేశాలపై భారీగా సుంకాలు విధించారు. పలు దేశాలను టార్గెట్ చేసిన ట్రంప్ ఇష్టానుసారం సుంకాలు విధించారు. సుంకాల బెదిరింపుతో పలు దేశాలను లొంగదీసుకుని డీల్స్ కుదుర్చుకునే ప్రయత్నం చేయటం, లొంగని దేశాలపై భారీగా సుంకాలను పెంచడం చేస్తున్నారు. విచక్షణానుసారం పది శాతం టారిఫ్లు విధించారు. ఇక భారత్పై తొలుత ఇరవై ఆరు శాతం టారిఫ్లు విధించగా రష్యా నుంచి భారత్ చమురును తక్కువకు కొని లబ్ధి పొందుతోందని, అనంతరం వాటిని యాభై శాతానికి పెంచారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి పెంచిన టారిఫ్లు అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. అమెరికా ప్రజలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ఇతర దేశాలపై సుంకాల విధింపు తప్పనిసరి అని ట్రంప్ వాదించడం విమర్శలకు తావిస్తోంది. కోర్టు తీర్పు నేపథ్యంలో అమెరికా అధ్యక్షుని తదుపరి చర్యపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ట్రంప్ విధించిన సుంకాలపై అమెరికాలోనే తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. అధ్యక్షుని చర్యల్ని ఇప్పటికే పలువురు నేతలు తప్పుబడుతున్నారు. తాజాగా ఆ జాబితాలో అమెరికా జాతీయ మాజీ భద్రతా సలహాదారు జేక్ సులేవాన్ కూడా చేరారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ బ్రాండ్ టాయిలెట్లో చేరిందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు సులేవాన్. తాజాగా ఓ కార్యక్రమంలో చర్చలో మాట్లాడుతూ అధ్యక్షుడు ట్రంప్ చర్యలు అమెరికాకు తీరని నష్టం కలిగిస్తోంది. మిత్రదేశాలతో సహా ప్రపంచంలోని అనేక దేశాలు ఇప్పుడు అమెరికాకు భాగస్వామిగా ఉండేందుకు ఇష్టపడటం లేదు. పలు దేశాలు అమెరికాను తమకు విఘాతం కలిగించే దేశంగా చూస్తున్నారన్నారు సులేవాన్. ట్రంప్ చర్యలు చైనాకు అనుకూలంగా మారుతున్నాయి. అమెరికాకు మిత్రదేశమైన భారత్పై పెద్ద మొత్తంలో సుంకాలు విధించడంతో ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాలు దెబ్బతిన్నాయి అంటూ విమర్శలు గుప్పించారు.
China has moved ahead of the United States in popularity in a whole lot of countries. And that was not the case one year ago, where countries now are basically, you know, saying the U S brand is in the toilet and China's looking like, actually, in a bizarre way, a more responsible player. So that's one of the big things that I hear uh, from my friends who continue to work in these governments uh, in Europe, in Asia. Um, take a look at India as another example. I mean, here's a country that on a bipartisan basis, we were working to try to build a deeper and more sustainable relationship with, and the, the China challenge loomed large in that.
భారత్పై కఠిన చర్యలు అమలు చేస్తూ అమెరికా తనను తాను దెబ్బతీసుకుంటోందని అమెరికా ఆర్థికవేత్త రిచర్డ్ వోల్ఫ్ వ్యాఖ్యానించారు. భారత్ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అమెరికా నీతులు చెప్తుండటం ఏనుగును ఎలుక ఢీకొన్నట్లుగా ఉందని ఆయన ఎద్దేవా చేశారు. సుంకాల వల్ల అమెరికాతో సంబంధాలు దెబ్బతింటే తన ఎగుమతుల్ని ఇతర దేశాలకు విక్రయించడానికి భారత్ ప్రయత్నిస్తుంది. ఈ చర్య బ్రిక్స్ దేశాలను మరింత బలోపేతం చేస్తుంది. రష్యా ఇతర దేశాలకు విక్రయిస్తున్నట్లే భారత్ కూడా ఇకపై తన వస్తువులను ఎగుమతి చేస్తుంది. అమెరికా ఒత్తిడి చేస్తున్న రష్యా చమురును కొనడాన్ని ఆపలేమని భారత్ తేల్చి చెప్పడం ప్రపంచ దేశాల శక్తుల్లో వచ్చిన మార్పుకు అద్దం పడుతోందన్నారు. ప్రపంచంలో నాలుగు పాయింట్ ఐదు శాతం జనాభానే కలిగిన అమెరికా మిగతా తొంభై ఐదు శాతం జనాభా ఎలా జీవించాలి, ఏం చేయాలి అని ఆదేశించాలని భావించడం సరికాదన్నారు. మరోవైపు అమెరికా ఫైనాన్షియల్ సేవల సంస్థ జెఫరీస్ కూడా ట్రంప్ చర్యల్ని తప్పుబడుతోంది. పాకిస్తాన్తో ఉద్రిక్తతల వేళ మధ్యవర్తిత్వానికి భారత్ అవకాశం ఇవ్వకపోవడంతో ఆయన కోపానికి కారణమని పేర్కొంది. నోబెల్ శాంతి బహుమతి అభ్యర్థిత్వానికి బాకా ఊదుకోవటానికి భారత్ అనుమతించలేదని తెలిపింది. దీంతో భంగపడిన ట్రంప్ పెంచుకున్న వ్యక్తిగత కోపం భారత్పై యాభై శాతం సుంకాలకు కారణమని పేర్కొంది. మధ్యవర్తిత్వానికి ఎటువంటి ఆస్కారం లేదని భారత్ మొదటి నుంచి చెప్తున్న సుంకాల పేరుతో బెదిరించి సైనిక ఘర్షణను ఆపినట్లు ప్రచారం చేసుకోవటం మొదలుపెట్టారని జెఫరీస్ పేర్కొంది. అమెరికా వాణిజ్య భాగస్వాములపై విధించిన వాటిలో ఇవే అత్యధికమని పేర్కొంది.
ఫలితంగా ఇరు దేశాల సంబంధాలు కుప్పకూలుతున్నాయని అభిప్రాయపడింది. తమ ఆంతరంగిక వ్యవహారాల్లో మూడో పార్టీ జోక్యం అక్కర్లేదు అన్న తమ సిద్ధాంతానికి భారత్ కట్టుబడి ఉందని జెఫరీస్ వెల్లడించింది. ఈ ఘర్షణే భారత్తో సంబంధాలను దెబ్బతీస్తోందని అభిప్రాయపడింది. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనారోగ్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్న వేళ మూడు రోజులుగా ఆయన కనిపించకపోవడంతో ట్రంప్ మిస్సింగ్ వార్తలు జోరుగా ప్రచారమవుతున్నాయి. అమెరికా మీడియాలో వేర్ is Trump అని ట్యాగ్స్ ట్రెండింగ్లోకి వచ్చాయి. ట్రంప్ ఏదైనా చెప్పాలనుకుంటే కేవలం తన ట్రూత్ ద్వారానే వెల్లడిస్తున్నారు. మరోవైపు వారాంతమైన ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లోనూ ఎలాంటి పబ్లిక్ ఈవెంట్లు వైట్ హౌస్ షెడ్యూల్లో లేకపోవడంతో అనుమానాలు మరింత పెరిగాయి. దీంతో ట్రంప్ విషయమై నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు సంధిస్తున్నారు. గత ఇరవై నాలుగు గంటలుగా ట్రంప్ కనిపించలేదు. మరో రెండు రోజులు కూడా ఎలాంటి పబ్లిక్ మీటింగులు లేవు. అసలేం జరుగుతోంది అని ఓ వ్యక్తి ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అయితే ఇవన్నీ ఊహాగానాలే అని, ఆయన ఎంతో చురుగ్గా ఉన్నారని ఆయన ట్రూత్ సోషల్ పోస్టులు చెప్తున్నాయని మరికొందరంటున్నారు.
I don't know if we're ready for it in this country, but we have it. It, it is, uh, we have no choice. So in D C and Washington, states are gonna have to make their own decision. But if somebody kills somebody, like you could have been killed, very lucky you didn't get killed, uh, it's the death penalty, okay?
Bharat మీద సుంకాల భారం విషయంలో స్వదేశంతో పాటు ప్రపంచమంతా వ్యతిరేకిస్తున్న అధ్యక్షుడు ట్రంప్ శిబిరంలో చలనం కనిపించడం లేదు. ట్రంప్ వాణిజ్య సలహాదారు, ఆర్థికవేత్త పీటర్ నవారో భారత్తో విభేదాలకు మరింత ఆజ్యం పోస్తున్నారు. రష్యా నుంచి చౌకగా చమురు కొనుగోలు చేస్తూ ఆ దేశ యుద్ధ యంత్రానికి భారత్ సాయపడుతోందని మరోసారి విమర్శించారు. పైగా ఇది మోడీ యుద్ధమేనని దబాయించారు. రష్యా నుంచి చమురు కొనడాన్ని ఆపనందుకు భారత్పై ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకాన్ని తీసివేయటం సులభమని, చమురు కొనుగోలును ఆపేస్తే వెంటనే అది రద్దవుతుందని చెప్పారు. కాగా పీటర్ నవారో కాషాయ వస్త్రాలు ధరించిన మోడీ ఫోటోను ఉపయోగించి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు వివాదాస్పదంగా మారింది. ఈ పోస్టు నవారో జాత్యహంకారాన్ని ప్రతిబింబిస్తోందని పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు భారత్తో వాణిజ్య ఒప్పందం ఇంకా పూర్తి కాలేదని అమెరికా ఆర్థిక కార్యదర్శి స్కాట్ బెసెంట్ తెలిపారు. సుంకాల సమస్య పరిష్కారానికి ఇరు దేశాల మధ్య సంప్రదింపులకు మార్గాలు తెరిచే ఉన్నాయని, ఈ ప్రయత్నాలు కొనసాగుతాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. భారత ఎగుమతుల్లో వైవిధ్యాన్ని లెక్కలోకి తీసుకుంటే సుంకాల ప్రభావం ఊహిస్తున్నంత తీవ్రస్థాయిలో ఉండకపోవచ్చని చెప్పాయి. దిగుమతిదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వెల్లడించారు.